అందరికీ నమస్కారం. ఈరోజు మనము దివ్యాంగులకి దేశంలో ఎక్కడ ఉద్యోగం ఉన్నా తెలియచేయాలి అనే ఉద్దేశంతో భారతదేశ ప్రభుత్వం ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే తీసుకొని వచ్చింది. ఆ వెబ్సైట్ ద్వారా ఏంటంటే మన దేశంలో ఎక్కడ పీడబ్ల్యూడీస్కి ఉద్యోగాలు ఉన్నా, అంటే అది ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు లేదా ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడ ఉన్నా కూడా, అంటే గవర్నమెంట్తో టైఅప్ అయ్యి కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. టీసీఎస్ కానీ, విప్రో కానీ, ఐబీఎం కానీ, గూగుల్ వాళ్ళు కానీ, వాళ్ళు ఖచ్చితంగా వారి యొక్క సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పీడబ్ల్యూడీస్కి ప్రత్యేకంగా ఉద్యోగ కల్పన అయితే చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో కూడా పీడబ్ల్యూడీస్కి 4% రిజర్వేషన్ ఉందన్న విషయం మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ లేదా ప్రైవేట్ జాబ్స్, IT కానీ, ఐటీఈఎస్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్ కానీ ఎక్కడ ఉన్నా కూడా మన దేశంలో ఆ జాబ్స్నంతా కూడా ఒక వెబ్సైట్ అయితే ఇచ్చారనమాట. ఆ వెబ్సైట్లో అయితే జాబ్స్ మొత్తం మన దేశంలో ఉన్న జాబ్స్ మొత్తం ఎస్పెషలీ ఫర్ పీడబ్ల్యూడీస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ జాబ్స్ కూడా ఆ వెబ్సైట్లో అనేది వాళ్ళు పెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ప్రతిరోజు కూడా న్యూ అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తారనమాట. ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా అది ఏం వెబ్సైటు అన్నది తెలుసుకుందాం. ఆ వెబ్సైట్ పేరు ఏంటంటే రోజ్గార్ సేతు, దివ్యాంగన్ రోజ్గార్ సేతు. ఈ దివ్యాంగన్ రోజ్గార్ సేతు అనే ఈ వెబ్సైట్లో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే పీడబ్ల్యూడీస్ ఉంటారు కదా, అంటే దివ్యాంగులకి మరియు కంపెనీస్కి మధ్యన ఒక ప్లాట్ఫామ్ లాగా వర్క్ చేస్తుందన్నమాట. అంటే దేశంలో ఎక్కడెక్కడైతే మన దేశంలో ఎక్కడెక్కడైతే పీడబ్ల్యూడీస్ ఉన్నారో వారికి జియో ట్యాగింగ్ ద్వారా employment and earning opportunities private సెక్టార్లోను public సెక్టార్లోను చూపిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క రోజ్గార్ సేతు, దివ్యాంగన్ రోజ్గార్ సేతు అనే వెబ్సైట్ అంటే ప్రభుత్వం చేత నడిపిస్తున్న ఈ డిజిటల్ ప్లాట్ఫాము వీళ్ళు ఏమంటే పెద్ద పెద్ద కంపెనీస్తో టైఅప్ అయినారు. అంటే ఎటువంటివంటే Amazon, Youth for Jobs, Godrej Properties, అలా పెద్ద పెద్ద కంపెనీస్తో టైఅప్ అయ్యి వారు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద పీడబ్ల్యూడీసీకి మాత్రమే జాబ్స్ ఇచ్చే విధంగా కూడా మాట్లాడి చేస్తున్నారనమాట. ప్రస్తుతానికి దాదాపు మన దేశంలో పీడబ్ల్యూడీసీకి మాత్రమే 3000 వ్యాకన్సీస్ అయితే ఉందన్నమాట. యాజ్ ఆన్ టుడే ఈ రోజుకి దాదాపు 3000 వ్యాకన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మన సబ్స్క్రైబర్స్కి చాలా మటుకు ఇది ఒక వెబ్సైట్ అనేది ఉంది అని కూడా చాలా మటుకు తెలియదు అనమాట. దివ్యాంగులు ప్రతి ఒక్కరూ ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి ఎక్కడెక్కడైతే జాబ్స్ ఉన్నాయో మీ మీ ఏరియాస్లో కానీ, ఆన్లైన్ కానీ, ఆఫ్లైన్ కానీ జాబ్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ వెబ్సైట్ ద్వారా లాభం పొందుతారని ఆశిస్తున్నాము. ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ ఏంది అంటే www.pmdaksh.depw.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఈ వెబ్సైట్లో మీకు నోటిఫికేషన్స్ అంతా మీ మొబైల్కి కానీ లేదా మీ ఈమెయిల్కి కానీ వస్తుంది. ఇప్పుడు మనము ఈ వెబ్సైట్లో ఎట్లా లాగిన్ అవ్వాలి, ఎలాగ ఫిల్ చేసుకోవాలో చూస్తాం. ఇప్పుడు మీరు వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా divyangjan రోజ్గార్ సేతు ఉంది చూడండి. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ రిజిస్టర్ అనేసి వస్తుంది. అక్కడ ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ మీరు మీ UDID card number ఇవ్వాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. అవి రెండు ఇచ్చిన తర్వాత మీ యొక్క ఫుల్ నేము, అడ్రస్సు, మీ యొక్క మదర్ టంగ్ అంటే ఏ భాషలో మాట్లాడతారు మీది అదిను, జెండర్ మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేలు, తర్వాత కేటగిరీ, తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కానీ, పాన్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైతే ఒకటి ఒక ఐడెంటిటీ ప్రూఫ్ పెట్టి దాన్ని ఆ డాక్యుమెంట్ని మీరు అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. దాని తర్వాత మీరు ఏ స్టేటు, ఏ డిస్ట్రిక్టు, ఏ తాలూకా, మీ అడ్రస్సు ఇదంతా కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చాక టైప్ ఆఫ్ డిజేబిలిటీ అంటే మీకు బెంచ్ మార్క్ డిజేబిలిటీస్ 21 డిజేబిలిటీస్ ఉన్నాయి కదా, వాటిలో మీకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఆ డిజేబిలిటీని సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఏ పార్ట్ ఎఫెక్ట్ అయింది అన్నది ఆ ఎఫెక్ట్ అయిన పార్ట్ కూడా మీరు అక్కడ ఇవ్వవలసి అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు UDID card ఎప్పుడు ఇష్యూ చేశారో అది డేట్ ఇవ్వాలన్నమాట. అట్ the same time me UDID card అంటే మీకు అప్రూవ్ అయిందా, అంటే మీ దగ్గర ఫిజికల్గా ఉందా లేదా ఇంకా ఆన్లైన్లో అప్లై చేశారా అన్నది కూడా మీరు అంటే ఒక్కొక్కసారి UDID card number పెడితే సరిపోతుంది కార్డు లేకపోతే. సో ఆ స్టేటస్ పెట్టాలా. తర్వాత ఎవరెవరికైతే UDID card ఉందో వాళ్ళు UDID కార్డుని కూడా అప్లోడ్ చేయాలి. తర్వాత UDID card upload చేసిన తర్వాత అది టెంపరీనా పర్మనెంటా అని అడుగుతుంది. సో టెంపరీ అయితే టెంపరీ, పర్మనెంట్ అయితే పర్మనెంట్ అనమాట. సో అది ఇచ్చేసిన తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాలా. మీ ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీ మెయిల్కే ఒక OTP వస్తుంది. సో ఆ OTPని ఎంటర్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ మీరు మీ మొబైల్ నెంబర్ ఇస్తే మీ మొబైల్కి కూడా ఒక OTP వస్తుంది. సో అక్కడ కూడా మీరు ఇక్కడ OTP ఇచ్చి సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ 2 కైండ్స్ ఆఫ్ వెరిఫికేషన్స్ జరుగుతుంది. ఆ రెండు వెరిఫికేషన్లో అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుంది. OTP submit చేసేసిన తర్వాత ఇక్కడ ఫైనల్గా సబ్మిట్ ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ వచ్చి మీరు సబ్మిట్ ఆప్షన్లో సబ్మిట్ చేసేస్తే మీకు లాగిన్ క్రిడెన్షియల్స్ అంతా కూడా మీ ఈమెయిల్ ఐడికి ప్లస్ మీ ఫోన్కి లాగిన్ క్రిడెన్షియల్స్ వచ్చేస్తుంది. లాగిన్ క్రిడెన్షియల్స్ తర్వాత ఏం చేయాలన్నది చెప్తాను మీకు.
మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్న విధంగా మీరు మళ్ళీ వెబ్సైట్లోకి లాగిన్ అయితే మీకు యూజర్ ఐడి పాస్వర్డ్తో మీరైతే లాగిన్ అవ్వండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత మీ జాబ్ ప్రొఫైల్ గురించి, అంటే మీరు ఏమేమి చదువుకున్నారో అదంతా కూడా మీ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. మీ డీటెయిల్స్, మీరు ఎక్కడున్నారు, మీ అడ్రస్ అడుగుతుంది. సో ఇది ఒకటొకటి మీరు ఇదంతా ఫిలప్ చేస్తా రావాలా. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అంటే ఎప్పుడు స్కూలింగ్ ఎప్పుడైంది, కాలేజ్ ఎప్పుడైంది, డిగ్రీ ఎప్పుడైంది, ఇవంతా అడుగుతుంది. అడిగిన తర్వాత మీరు ప్రజెంట్ ఎక్కడున్నారు అని మ్యాప్ చూపిస్తుంది అనమాట. మ్యాప్లో మీరు మీ ప్రజెంట్ లొకేషన్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ ఏరియాలో మీకు ఏం జాబ్ ఉందన్నది చూపిస్తుంది. లిస్ట్ అయితే వస్తుంది ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఈ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు కావాల్సిన జాబ్కైనా టిక్ చేసి మీరైతే ఎన్ని జాబ్స్ అయితే మీకు ఉన్నాయో అన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ జాబ్స్కి మీరు అప్లై చేసుకున్నారని చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత అన్నిటికీ అప్లై అవ్వాలని కొట్టేస్తే సో అప్లై అయితే మీరు చేసేసుకోవచ్చు అనమాట. అప్లై చేసేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఇన్ని జాబ్స్కి అప్లై చేశారు అని చెప్పి చూపిస్తుంది. మీరు దేని దేనికైతే అప్లై చేశారో ఆ లిస్టు మొత్తం కూడా ఒక్కసారిగా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మీకు ఏవేవైతే ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటికి అప్లై చేసుకోండి. ఏవేవి అప్లై చేసుకున్నారో అది ఇక్కడ PWD job applied అనేసి చూపిస్తుంది. సో ఫైనల్గా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే, మీకు ఫర్దర్ దీనిపైన ఏదన్నా డౌట్స్ ఉంటే ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. 10 AM to 6 PM వాళ్ళు అవైలబిలిటీ ఉంటారు. లేదా ఏమన్నా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్న మెయిల్ ఐడికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు అనమాట, దీనిపైన ఏదన్నా డౌట్స్ ఉంటే. సో మీకు ఈ వీడియో పైన ఇంకేమన్నా ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎక్కువ మంది కానీ లైక్ చేసినట్లయితే PWDs మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చేరుతుంది. ఎవరికో ఒక్కరికి జాబ్ వచ్చినా కూడా దీని ద్వారా మనము అందరూ కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. So thank you very much. మరిన్ని అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మా ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.